శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, పుష్యమాసం, దక్షిణాయనం, హేమంత ఋతువు, కృష్ణపక్షం, ఉత్తరాషాఢ కార్తె, నవమి మధ్యాహ్నం 12:43 వరకు. నక్షత్రం స్వాతి రాత్రి 9:06 వరకు. వర్జం రాత్రి 3:24 నుండి 5:12 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:39 నుండి 1:24 వరకు. మరలా మధ్యాహ్నం 2:54 నుండి 3:39 వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. ద్వాదశ రాశులు. మేషరాశి. ఆర్థిక విషయాలలో తవపర భేదం ఉండదన్న విషయాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. శ్రమ అధికం. వృషభ రాశి. రుణాలకు సంబంధించిన అంశాలు కీలకమవుతాయి. సహోదరి వర్గానికి సహాయ సహకారాలను అందిస్తారు. మిథున రాశి. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆచితూచి అడుగు వేయండి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. కర్కాటక రాశి. సన్నిహితుల నుండి సహాయ సహకారాలను అందుకుంటారు. నూతన విద్య, ఉద్యోగ అవకాశాలు పొందుతారు. సింహరాశి. పెట్టుబడుల విషయాలలో నిదానం అవసరం. పారిశ్రామిక, రాజకీయ రంగాల వారికి కొంత అనుకూలంగా ఉంటుంది. కన్యారాశి. మాటల చాతుర్యంతో అందరినీ ఆకట్టుకుని పనులు చక్కదిద్దుకుంటారు. శుభవార్తలు అందుకుంటారు. తులారాశి. కొత్త విషయాలు తెలుసుకుంటారు. మీ ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. వాహన సౌఖ్యం, క్రయ విక్రయాలలో లాభాలు. వృశ్చిక రాశి. అనుకోని అతిథులను కలిసి ఆనందంగా గడుపుతారు. ఆస్తి వివాదాలు తీరి లబ్ధిని పొందుతారు. ధనస్సు రాశి. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. ఖర్చులు అధికంగా ఉంటాయి. మకర రాశి. ఎగుమతి దిగుమతి వ్యాపారాలలో లాభాలు లభిస్తాయి. పరిస్థితులు అనుకూలంగా ఉన్నట్లు మీరు భావిస్తారు. కుంభరాశి. వ్యక్తిగత పురోభివృద్ధికి ఉపకరించే ఏ చిన్నపాటి అంశాన్ని కూడా నిర్లక్ష్యం చేయరు. సంఘంలో ప్రత్యేక గౌరవం పొందుతారు. మీనరాశి. చర్చలు, మంతనాలు, కుటుంబ వ్యవహారాలలో క్షణం తీరిక లేకుండా కాలంతో సమానంగా పరుగులు పెడతారు. నమస్కారం.